ఈరోజు హౌసింగ్ బోర్డులో అన్ని ఫేజుల్లో ఉన్న ఓపెన్ ప్లాట్స్ ఏదైతే ఉన్నాయో అతి చిన్న ప్లాట్స్ కూడా మరి ఆక్షన్ పెట్టడం జరుగుతుంది. అట్లాగే యాక్చువల్గా హౌసింగ్ బోర్డు 1400 ఎకరాలు అయితే దాంట్లో మరి 10% మరి పార్కులకు అయితేనేమి ఓపెన్ గ్రీనరీకి అయితేనే వదలాల్సి ఉంది. మరి ఈరోజు 10% కూడా వదలకుండా పార్కులు కూడా సరిపోవాల్సిన పార్కులు కూడా వదలకుండా మరి అమ్ముకోవటం జరుగుతూ ఉంది. అట్లాగే చిన్న ప్లాట్స్ వచ్చేసరికి ఎవరైతే జనరల్గా 50 గజాలు 30 గజాలు ఉంటే పక్క ప్లాట్ ఎవరైతే కొనుక్కున్నారో వాళ్ళకే ఇవ్వటం జరగాలి. అలాగే ఇప్పుడు రోడ్డు వైడింగ్ కోసం చాలా ఆపి ఉన్నారు కొన్ని ప్లాట్స్. అవి కూడా ఇవాళ ఆక్షన్లో మరి భవిష్యత్తులో రోడ్డు వైడింగ్ అయితే మరి వాళ్ళ ఆక్షన్లో ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి కొనుక్కుంటే వాళ్ళు కూడా అన్యాయం అయిపోవడానికి అవకాశం ఉంటుంది. మరి అలాంటి ప్లాట్లు కూడా ఇవాళ ఆక్షన్ పెట్టడం జరిగింది. అట్లాగే హౌసింగ్ బోర్డు పర్పస్ ఏంటి అంటే ఇప్పుడు లోయర్ క్లాస్ పీపుల్కి ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళు అని పెడుతున్నారు, సంతోషం దానికి. అట్లాగే ఒక మిడిల్ క్లాస్ ఎంప్లాయీకి వాళ్ళ ప్లాట్ కొనుక్కోలేని పరిస్థితి వాళ్ళు ఉన్నది. మరి ఇట్లా ఓపెన్ ల్యాండ్స్లో ఏకర్స్లో ఉన్న ల్యాండ్స్లో మీరు అపార్ట్మెంట్స్ కట్టి మిడిల్ క్లాస్ ఎంప్లాయీకి మరి రీజనబుల్ ప్రైస్లో వాళ్ళకి అలాట్ చేసినట్టయితే మరి ప్రభుత్వం సహకరించినట్టు ఉంటుంది, హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్కి అయితేనేమి, మిడిల్ క్లాస్ పబ్లిక్ అయితేనేమి వాళ్ళకి సాయం చేసినట్టు ఉంటుంది. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే హౌసింగ్ బోర్డు ఒక ప్రైవేట్ బిల్డర్ ఎలా అమ్ముకుంటాడో ఆ విధంగా తయారైపోయింది. ఓన్లీ కమర్షియల్ పర్పస్లోనే హౌసింగ్ బోర్డు తయారైందంటే అది మంచి పద్ధతి కాదు. మేము అడిగేది ఒకటే, ఈ ల్యాండ్స్ అన్నీ కూడా పేదలకు ఉపయోగపడాలి. ఒక మిడిల్ వాళ్ళ ఎటు కాకుండా మిడిల్ క్లాస్ పీపుల్ ఎటు కాకుండా అయిపోయారు. వాళ్ళందరూ కూడా ఈ ఇట్లాంటి ల్యాండ్స్లో మన అపార్ట్మెంట్స్ కట్టి వాళ్ళకి అలాట్ చేసినట్టయితే చాలా ఉపయోగపడుతుంది. అట్లాగే ఆల్రెడీ గ్రీనరీకి అలాట్ చేసిన ల్యాండ్స్ కూడా ఆక్షన్లో వేయటం అంటే మరి ఎంత గౌరవం ఆలోచించాలి. కాబట్టి మేమేం ఒకటే అడుగుతున్నాం, మీరు లేఅవుట్ ఏదైతే ఉందో ప్రతి ఫేజ్ లేఅవుట్ ఓపెన్గా మీరు ఆక్షన్ వేసే చోట పెట్టి అది ఓపెన్ స్పేస్లో లేదు అని చెప్పి పబ్లిక్ చూపించిన తర్వాత ఆక్షన్ వేస్తే బెటరు. లేకపోతే ఏమవుతుందంటే రేపు పొద్దున్న మీరు ఆక్షన్ వేసి వెళ్ళిన తర్వాత ఎవరైనా వాళ్ళ మీద కోర్టులో వేస్తే వాళ్ళు కొనుక్కున్న వాళ్ళు అన్యాయం అయిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు డిస్ప్లే చేయమంటున్నాం. ప్రతి కాలనీ లేఅవుట్ ఎన్ని పేజీలు అయితే ఉన్నాయో వాళ్ళ 15 పేజీలు ఉన్నాయి, 15 పేజీల్లో కూడా డిస్ప్లే చేసి ఆ ల్యాండ్స్ ఓపెన్ ల్యాండ్స్ కాదని అట్లే గుడి సపోజ్ కొన్ని టెంపుల్స్కి అలాట్ చేసినాయి కానీ, కొన్ని మరి స్కూల్స్కి అలాట్ చేసినాయి కానీ, కాలేజెస్కి అలాట్ చేసినాయి కానీ, అట్లాగే ఎమ్యూనిటీస్కి అలాట్ చేసిన ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వదిలిపెట్టి మిగతా వేసుకుంటే బాగుంటుంది. కానీ అన్నీ కూడా మిగిలిపోయినాయి అన్నీ కూడా అట్లా వేసేసుకుంటున్నాము అని చెప్పి అంటాం, అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఆ 10% ల్యాండ్ని వదిలి అట్లాగే మిగతా ల్యాండ్ని కూడా ఆక్షన్ కాకుండా ఎవరికైతే మిడిల్ క్లాస్ పీపుల్కి మరి అపార్ట్మెంట్స్ కట్టి వాళ్ళ రీజనబుల్ ప్రైస్లు ఇచ్చినట్టయితే వాళ్ళకి న్యాయం చేసినట్టు ఉంటుంది. పర్పస్ అదే కాబట్టి, హౌసింగ్ బోర్డు కార్పొరేషన్ పర్పస్ అది కాబట్టి మీరు ఆ విధంగా చేస్తే బాగుంటుంది తప్ప ఇట్లా ఆక్షన్ వేస్తే, ఆక్షన్ ఏంటంటే ఓన్లీ బిజినెస్ పర్పస్ కోసం మాత్రమే ఇవాళ హౌసింగ్ బోర్డు ఉన్నట్టుంది కానీ ప్రజలే సేవ చేద్దామన్న దృక్పథంతో లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి తప్ప ఈ ల్యాండ్స్ అన్నీ ఇట్లా కమర్షియల్గా ఉపయోగపెట్టుకుందామని చెప్పి ఆలోచనతో ఆలోచించకూడదని చెప్పి ప్రభుత్వం కూడా ఆలోచించాలి. దీని మీద పేదలకి మీరు ఎటు మరి ఇందిరమ్మ ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు. అట్లాగే మరి మా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి కూడా ఈ అందుబాటులో ఉండేట్టుగా కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినట్టయితే బాగుంటుంది. ఇట్లాంటి ఆక్షన్లు పెట్టకుండా మరి ఇవాళ ఇబ్బంది పడుతున్నారంటే మీరు ఆక్షన్ పెట్టి అత్యధికమైన ప్రైస్ ఇవాళ పబ్లిక్లోకి వెళ్ళటంతో అన్ని రేట్లు పెరిగిపోవడంతో ఇవాళ మిడిల్ క్లాస్కి అందుబాటులో కూడా కొనుక్కుంటాక అపార్ట్మెంట్స్ కొనుక్కుంటా కూడా అవకాశం పోతుంది. కాబట్టి మీరే ఇవాళ ల్యాండ్ వాల్యూ పెంచేయటం వల్ల ఇది చాలా ఇబ్బందికరం, ఒక మిడిల్ క్లాస్కి అందుబాటులో లేదు. కాబట్టి మీరు ఎలాంటివి చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పి మా జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా ఇప్పుడు మిగిలిన ల్యాండ్లు ఏదైతే ఉందో అవి మీరే కన్స్ట్రక్షన్ చేసి ఒక రీజనబుల్ ప్రైస్కి పబ్లిక్ కానీ ఇచ్చినట్లయితే అది మా హౌసింగ్ బోర్డు ఏ పర్పస్ అయితే పెట్టారో అది దాన్ని సర్వ్ అయినట్టు ఉంటుంది తప్ప, సర్వీస్ చేసినట్టు ఉంటుంది తప్ప, మరి ఈ విధంగా మరి ఆక్షన్ పెట్టుకున్నట్లయితే ప్రభుత్వం ఎటు గవర్నమెంట్ ల్యాండ్లు అన్నీ ఆక్షన్ పెడుతూనే ఉంది. మళ్ళీ ఇవి కూడా పెడితే మరి ఏ పర్పస్కి అయితే ఇది ఆ రోజున ఈ ల్యాండ్స్ అన్ని మొబిలైజ్ చేశారో మరి అక్వైర్ చేసినప్పుడు పర్పస్ ఏంటి? ఒక లోయర్ క్లాస్ పీపుల్ కానీ, ఒక మిడిల్ క్లాస్ పీపుల్ కానీ, బిలో హై క్లాస్ పీపుల్కి కానీ ఒక రీజనబుల్ ప్రైస్ కట్టి అమ్మాలనే ఉద్దేశంతో అక్వైర్ చేయడం జరిగింది. అదే ఉద్దేశంతో ఇప్పుడు కూడా అదే ఉద్దేశంతో చేయవలసిందిగా, మిగిలిపోయిన సైట్లు అన్నీ కూడా అదే ఉద్దేశంగా చేయవలసిందిగా మా జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మీరు ఇప్పుడు బహిరంగ వేలాన్ని అడ్డుకున్నందుకు పోలీసులు మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు కదా, దీనిపై మీ స్పందన?
ప్రభుత్వం మరి మేము ప్రజలకు సేవ చేద్దామని చెప్పి వెళ్దామనే ఉద్దేశంతో మేము రావటం జరిగిందే తప్ప మేమేదో వేలం ఆపేసేసి వాళ్ళకి ప్రభుత్వాన్ని నష్టం చేద్దామని చెప్పొద్దు. మేము వేలం ఎందుకు వద్దంటున్నాము? కారణం ఏంటి అంటే ఈ ఏ ఏ పర్పస్ అయితే మీరు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారో ఆ రోజున లోయర్ క్లాస్ పీపుల్ కానీ, మిడిల్ క్లాస్ పీపుల్ కానీ, ఈడబ్ల్యూఎస్ పీపుల్ కానీ, వీళ్ళంతా కూడా మరి ఆ ఉద్దేశంతో మీరు ఎక్వైర్ చేసి ఆ ఉద్దేశంతో దీన్ని యూటిలైజ్ చేయాలి తప్ప ఇవాళ ఆక్షన్ పెట్టి మరి ఇవన్నీ కూడా ఆక్షన్ పెట్టి మీరే ఈ రకంగా.